గోపన్నకు నవ్వడానికి నవ్వుకోవడానికి కూడా తీరిక, కోరిక, ఓపిక లేవు. 25 ఏళ్ళు గడిచిపోయాయి. కృష్ణయ్య పెద్దవాడయ్యాడు. బృందావనికి రావడం లేదు. పట్నవాసం మనిషి అయిపోయాడు. రాజకీయాల్లో తిరుగుతున్నాడు. అయినా కృష్ణాష్టమి వెళ్ళిన ప్రతి నవమి నాడు గోపన్న కొత్త ఉత్సాహంతో కొత్త వేణువు ఆరంభిస్తూ పైసారి పుట్టినరోజుకైనా పంపాలి అనుకునేవాడు. పుట్టినరోజు వచ్చేది, వెళ్ళేది. వేణువు మాత్రం కుదిరేది కాదు. ఏమిటో ఆ జీర, ఎవరో విక్రిస్తున్నట్టు, ఏదో శాపం ఉన్నట్టు. నాయనా బువ్వ తినవే అన్నాడు చిన్న గోపన్న. తండ్రి వాడి వంక చూశాడు. జాలి వేసింది. తల్లి లేని బిడ్డ, తండ్రి ఉండి లేని బిడ్డ. ఆ వయసుకి వాడే రోజూ ఇంత గంజి కాచి పెడుతున్నాడు. వాడి అచ్చటా ముచ్చటా చూసుకుంటున్నాడు. అది మంచిదే అయింది. రేపు అష్టమి వెళ్ళిన నవమి నాటి నుంచి నాయన లేడని బెంగటిల్లాడిన బెంగ లేదు. ఎవరికి వారే యమునా తీరి. బువ్వ తింటాలే కానీ రేపు కిష్టయ్య పుట్టినరోజు. నువ్వు నందయ్య గారి లోగిలికెళ్ళి ఎవరూ చూడకుండా ఇది కిష్టయ్యకిచ్చి మా నాయన ఇచ్చి రమ్మన్నాడని చెప్పి రావాలా అన్నాడు గోపన్న. బువ్వ తిను మరి అన్నాడు బిడ్డ. గోపన్నకి ఎందుకో వాణ్ణి చూడగానే బాలకిష్టయ్య గుర్తుకొచ్చాడు. అటు ఇటు బెరుగ్గా చూసి గబుక్కున వాడిని దగ్గర లాక్కుని గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. బుల్లాడికి ఇది కొత్త. వాడు తెల్లబోయి చూసి బుగ్గ తుడుచుకున్నాడు. బువ్వ తిను మరి అన్నాడు. మురళి పట్టుకెళ్తావా? నువ్వు అలాగే అంటావు. పొద్దుటేమో ఇది బాగులేదు వద్దులే అంటావు. అనను. ఈసారి చేసేది బాగుంటుందిలే, అయినా చూడనుగా అన్నాడు గోపన్న నీరసంగా నవ్వి. బువ్వ తిను మరి అన్నాడు చిన్న గోపన్న. మర్నాడు ఉదయమే గోపన్న కొడుక్కి తలంటి నీళ్లు పోశాడు. సాంబ్రాణి ధూపమేసి జుట్టు ఆరబెట్టాడు. చిక్కు తీశాడు. వదులుగా కొప్పు ముడేసి పూలు తురిమాడు. పట్టుకండవా తీసి పంచె కట్టాడు. మరోటి తీసి దట్టి చుట్టాడు. కస్తూరి తిలకం దిద్దాడు. కాటుక దిద్ది దిష్టి తగలకుండా బుగ్గన చుక్క పెట్టాడు. నెమలీకల వివనలోంచి ఒక కన్ను తీసి కొప్పున పెట్టాడు. చిన్న గోపన్నకి ఈ వరుస బొత్తిగా నచ్చలేదు. ఎన్నడూ లేని పనులు చేస్తున్నాడు అయ్యా. వాడికి ఎందుకో గుబులేసింది. కంట నీరు తిరిగింది. జాలిగా నాయన వంక చూశాడు. ముస్తాబు ముగించిన గోపన్న తృప్తిగా ఒకసారి కొడుకును చూశాడు. క్షణంలో నిర్విణ్ణుడైపోయాడు. ఇదేమిటి, బాలకృష్ణుడు, గోపాలకృష్ణుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? తాను ఏనాడో ఎత్తుకొచ్చిన వేణువు కోసమా?
గోపన్న తేరిపార చూశాడు. సందేహం లేదు, కృష్ణుడే. అప్రయత్నంగా చేతులు జోడించి దండం పెట్టాడు. ఒక్కసారిగా కన్నీరు కట్టలు తెచ్చుకుంది. అది దుఃఖమో ఆనందమో. ఏందే అయ్యా అంటూ బారున వచ్చి కౌగిలించుకున్నాడు కొడుకు. తండ్రి దండం పెట్టేసరికి వాడికి ప్రాణం కంగారు పెట్టేసింది. గోపన్న ఉలికిపడి కళ్ళు తుడుచుకున్నాడు. దేవుడికి దండం పెట్టారా అన్నాడు. ఏదే మురళేదే అంటూ అటు ఇటు చూశాడు. కనపడలేదు. అటక మీద ఎట్టాను, రాత్రి ఎలకలొస్తే అన్నాడు చిన్నగోపన్న భయపడుతూ. ఎంత పని చేసావురా బాబు అన్నాడు గోపన్న. ఎలుకలు ఉండేదే అటక మీద అని తెలిసి అక్కడ పెట్టడం ఏమిటని కేకలేయబోయాడు. కానీ మనస్కరించలేదు. అటక మీదకెక్కి చూశాడు. అక్కడ తను పనికిరావని పడేసిన వేణువులు గుట్టలుగా పడి ఉన్నాయి. అందులో ఏది కొత్తది, ఏది మంచిది? గోపన్న ఆ వేణువులన్నీ కిందకు దించాడు. ఒక్కొక్కటే తీసి ఊదసాగాడు. ఇది కాదు, ఇది కాదు. ఇటువైపు గుట్ట తరుగుతోంది, అటువైపుది పెరుగుతోంది, కాలం తరుగుతోంది. మధ్యాహ్నం భోజనం వేళ వచ్చింది, వెళ్ళింది. గోపన్న నేతి నేతి అనుకుంటూ వేణు పరీక్ష సాగిస్తూనే ఉన్నాడు. చిన్న గోపికి తండ్రిని పలకరించేందుకు సాహసం చాలలేదు. వాడు అలాగే కూర్చున్నాడు. చెమటకి కస్తూరి బొట్టు కరిగిపోయింది, కాటుక చెరిగిపోయింది, పూలు వాడిపోయాయి. వాడి సంతోషం ఉత్సాహం చెన్ను జరిగాయి. అన్నం తిననందువల్ల నీరసం కూడా కలిగింది. కానీ గోపన్న ఇవన్నీ గమనించే స్థితిలో లేడు. ఇది కాదు, ఇది కాదు, ఇన్ని వేణువుల గుట్టలో ఎక్కడో సత్యమైన కొత్త వేణువు దాగి ఉంది. అది సత్యమైనదేనా ఏమో గోపన్నకి తెలియదు. పరీక్షించి చూడలేదు. అయి ఉంటుందని, అయి తీరాలని. పొద్దు వాటారింది. చీకటి చిక్కబడింది. చిన్న గోపన్న దీపం వెలిగించాడు. నాయనా, చీకటి పడిపోతుంది, పుట్టినరోజు పండుగ అయిపోతుంది అన్నాడు జంకుతూ. గోపన్న తల ఊపాడు. ఇక రెండే రెండు వేణువులు మిగిలాయి. ఒకటి చూశాడు, ఇది కాదు. ఇంకా ఒక్కటి మిగిలింది, ఇదేనా ఏమో. అతను ఉదయం నుండి వెతుకుతున్నది మంచిది కాక కానందువల్ల ఈ గుట్టలో పడిపోయిందేమో. ఇప్పుడు మిగిలింది ఒకప్పుడు పనికిరాదని తను పడవేసిందేనా? చివరి మురళిని పరీక్షించడానికి గోపన్నకి ధైర్యం చాలలేదు. సత్యం తెలుసుకొని చనిపోగల శక్తి లేదు. మళ్ళీ ఇంకో ప్రయత్నం చేసే ఓపిక లేదు, వ్యవధి లేదు. ఇదే అన్నాడు ధీమాగా. మాధవ అన్నాడు కుర్రాడు. వద్దు, లగెత్తు, కిష్టయ్య చేతికి ఆయనే చూస్తాడు, ఆయనే చెప్తాడు అన్నాడు గోపన్న. కుర్రాడు ఇంకా ఆగలేదు. మళ్ళీ తండ్రి మనసు మారే లోపల పారిపోవాలనుకున్నాడు. చీకట్లోకి పరిగెత్తాడు. 25 సంవత్సరాల గాలివాన వెలిసింది. గోపన్న నీరసంగా మేనువాల్చాడు. పూర్వం ఊహా సంగీత ప్రపంచంలోకి తొంగి చూసినప్పుడు కూడా ఇలాంటి నిస్త్రాణే కలిగేది. ఇవాళ అదే. తాను పని ముగించాడా? భగవంతుడికి సరియైన శృతిబద్ధమైన వేణువును పంపాడా? ఇన్ని సంవత్సరాలు కృషి చేసి ఇన్ని వేల పరీక్షలు జరిపి చివరికి పంపిన వేణువును పరీక్షించుకోలేదు. అది కృష్ణయ్యకే వదిలేశాడు. శృతి సరిలేకపోతే ఆయనే సరిచేసుకుంటాడు. అయినా శృతి శుద్ధంగా ఉందో లేదో నిర్ణయించే జ్ఞానం తనకు ఉందా? సరిచేసే శక్తి ఆయనకు లేదని తను అనుకున్నాడా? గోపన్నకి నవ్వు వచ్చింది. ఎంత పొరపాటు! 25 ఏళ్ల పొరపాటు, ఒక జీవితం పొరపాటు. ఆయన అలుగుతాడా? అలగడు. నవ్వుకుంటాడు. వెర్రి గోపన్న అనుకుంటాడు. అనుకుని మురళిని తన పెదిమల దగ్గర ఉంచుకుంటాడు. శృతులన్నీ దాచుకున్న బొజ్జలోంచి, ఓంకారానికి మూలస్థానమైన నాభిలోంచి, మంగళగళంలోంచి, మధురాధరాలలోంచి, వెన్నాపాలు ఆరగించిన మధురాధరాలలోంచి, రాధాధరాలను పవిత్రం చేసిన మధురాధారాలలోంచి జీవం వచ్చి తన వేణువులో ప్రవేశిస్తుంది. తన పక్కనున్న వేణువులోంచి చన్నటి చక్కటి స్వరం నెమ్మదిగా యువతలికి రావడం, వచ్చి తన చెంప నిమరడం గమనించాడు గోపన్న. ఇదేమిటి? తను పనికిరాదనుకున్న మురళి. ఇంకో క్షణానికి ఆ పక్క మురళి, ఉత్తరార్ధానికి ఇటుపక్క మురళి మేలుకొన్నాయి. మరికొద్ది క్షణాల్లో ఆ కుటీరంలోని సహస్ర వేణువులు భువన మోహనంగా గానం చేయసాగాయి. గోపన్న లేచి కూర్చున్నాడు. భ్రమరాన్ని చూస్తున్న కీటకంలా దశ దిశలా పరిభ్రమించాడు. అన్ని వేణువులు పాడుతున్నాయి. అన్నింటిలోనూ అలనాటి బృందావన కృష్ణుడి మోహన రాగమే. అన్నీ శృతిశుద్ధంగా ఉన్నాయి. అసత్యమైన వేణువు లేనే లేదు. భగవంతుడికి ఉపయోగపడని వేణువే లేదు. గోపన్న విభ్రాంతుడైపోయాడు. నీరసంగా ఆనందంగా మేను వాల్చాడు. సహస్ర వేణునాద స్వర్ణార్ణవంలో సాక్షాన్ మహావిష్ణువై తేలుతున్నాడు. వేణుగానం ముగిసిన కొద్ది క్షణాలకు అంతకన్నా మధురమైన అడుగుల సవ్వడి వినబడింది. చిన్న గోపన్న వచ్చి ఉండాలి. తను పంపిన మురళి మంచిదో కాదో చెప్తాడు. ఈ సత్యం ఇక తెలిసినా మానినా ఒకటే. అంతకన్నా గొప్ప సత్యాన్ని దర్శించాడు గోపన్న. గోపన్న నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. గుమ్మంలో బాలకృష్ణుడు. పట్టుపంచ, పట్టుదట్టి, కస్తూరి బొట్టు, బుగ్గన చుక్క, సిగలో పింఛం. నువ్వే వచ్చావా కిష్టయ్యా అంటూ లేచి కూర్చుని చేతులు జోడించాడు గోపన్న. అయ్యా అయ్యా, కిష్టయ్య నీ మురళి వాయించాడే, నాకు బువ్వ పెట్టాడు, ఇక్కడ ముద్దెట్టుకున్నాడు. అయ్యా మరే కిష్టయ్య నీ మురళి వాయించేవాడే, కానీ మరే ఎంత వాయించినా ఏమీ వినపడలే.
అసలు పాట రాలేదే. కానీ కిష్టయ్య మంచోడు, నన్నిక్కడ ముద్దెట్టుకున్నాడు. గోపన్న తల పక్కకు తిప్పి గదినిండా పడి ఉన్న వేణువులను చూశాడు. ఇంతసేపు గానం చేసి అలసిపోయిన వేణువుల వంక ఆప్యాయంగా, సగర్వంగా చూసి ఒకటి తీసి ముద్దు పెట్టుకున్నాడు గోపన్న. సమాప్తం.